వెళ్ళు అని చెప్పనేసరికి ఇంక ఈలోపు కారు వచ్చి ఆగడంతో ఇంక ఏం చెయ్యాలో అర్థం కాదు. అర్థం కాక చూసి గబగబా లోపలికి వెళ్ళిపోతుంది. మీనా బాలు వాళ్ళు వచ్చారు, మీ అల్లుడు కూడా వచ్చాడు, ఎట్టి పరిస్థితిలో నేను ఇక్కడ ఉన్నానన్న విషయం తెలియకూడదు అని చెప్పి అనుకుంటూనే లోపలికి వెళ్ళి దాక్కుంటుంది. బాబు బాలు మీరా రెండు రండి అని చెప్పాను కానీ బాగున్నారండి అని చెప్పాను కానీ బాగున్నాం బాబు అని చెప్పనేసరికి మీకెక్కడ కనిపించాడు చింటూ అనగానే చింటూ ఆడుకుంటూ రోడ్డు మీదకి వచ్చేశాడు, మేము మా అన్నయ్య భార్యను వెతుక్కుంటూ వచ్చామనగాని అవునా సరే రండి లోపలికి టీ తాగి టీ తాగి వెళ్దురు కానీ అనగానే లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీకు ఈ ఊర్లో వాళ్ళందరూ తెలుసండి అనగానే అందరూ తెలుసు బాబు అని చెప్పనేసరికి ఆ ఫోటో చూపించరా అంటూ ఫోటో చూపిస్తారు. అయినా మీకు తెలుసు కదా మా మనోజ్ భార్య రోహిణి, తను ఈ ఊర్లోనే ఎవరింటికో వచ్చిందంట, ఈ ఊరు బస్సే ఎక్కి వచ్చినట్టు చెప్పారు. అవునా బాబు, ముందు మీరు కూర్చోండి, నేను వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొస్తాను అంటూ కాఫీ పెట్టి తీసుకుని వస్తుంది. తీసుకువచ్చేసే లోపే ఈలోపు ఆ ఇంటి పక్క ఆవిడ అంటే వీళ్ళతో బాగా పరిచయం ఉన్నావిడ, వదినా రోహిణి వచ్చిందంట కదా, ఏది ఎక్కడుంది, రోహిణిని చూసి చాలా రోజులైంది, ఎక్కడుందో ఏంటో, పాపము దాని కొడుకు దాని మీద బెంగ పెట్టుకున్నాడు కదా అంటూ ఇంకా ఆవిడ వంటగదిలోకి వెళ్ళి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి రోహిణి అంటున్నారు అనుకుంటూనే వీళ్ళ ముగ్గురు కూడా వంటగది గుమ్మం దగ్గరికి వచ్చి నిలబడతారు. వెళ్ళు వదిన, ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడదామని చెప్పాను కానీ రోహిణి ఏదొదినా ఎవరో వచ్చినట్టున్నారు కారులోని, ఏ వాళ్ళ ఆయనతో పాటు వచ్చిందా, వాళ్ళ ఆయన కూడా వచ్చాడా అంటూ మాట్లాడేసరికి సరి సరి ఏ చింటూని నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారా ఏంటి అంటూ మాట్లాడేసరికి ముందు వెళ్ళు వదిన, నేను తర్వాత వచ్చి మాట్లాడతాను అంటూ సుగుణమ్మ కాస్త బయటికి పంపించేస్తుంది. వీళ్ళ ముగ్గురు వచ్చి ఇక్కడ కూర్చుంటారు. మనోజ్తో ఏం మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండు అని చెప్పి బాలు సైగ చేయడంతో మనోజ్ సైలెంట్గా ఉంటాడు. ఉండేసరికి కాఫీ తీసుకుని వస్తారు. ఎవరో వచ్చినట్టున్నారండి, రోహిణి అని ఏదో మాట్లాడుతున్నారు అనగానే ఎవరా మా ఇంటి పక్క ఆవిడ బాబు, రోహిణి కాదు వేరే ఏదో అంటున్నారు, మీరు రోహిణి అనే తలంపుతోనే ఉన్నారు కదా అందుకని మీకు అలా అనిపించుంటుంది అని చెప్పనేసరికి సరేనని ఇంకా బాలు కాఫీ తాగుతూ ఉండగానే నేను ఇప్పుడే వస్తానుండు మీనా అంటూ బాలు ఫోన్ ఏదో వచ్చిందని నువ్వు ఇక్కడ కూర్చోరా అని చెప్పి వాడిని కూడా అక్కడే కూర్చోబెట్టి బాలు కాస్త బయటికి వెళ్తాడు. వెళ్ళి బయట చూసేసరికి పక్కింటి ఆవిడ బయటకు వచ్చి ఉంటుంది. ఆవిడ దగ్గరికి వెళ్తాడు. ఏమండి మీకు ఈ వీళ్ళ గురించి బాగా తెలుసు అనగానే అయ్యో నాకు తెలియకపోవడం ఏంటి బాబు అనగానే మరి ఇందాక మీరు ఇంటికి వచ్చింది మీరేనా అని చెప్పాను కానీ అవును బాబు, రోహిణి ఉందేమో మాట్లాడదాము అని వచ్చాను అని చెప్పనేసరికి రోహిణియా, రోహిణి ఎవరు మీకు తెలుసా అనగానే అదేంటి బాబు అలా మాట్లాడుతున్నావు, సుగుణమ్మ కూతురే కదా రోహిణి, అదే ఆ పిల్లోడుంటాడు కదా చింటూ, పాపం పెళ్ళైన సంవత్సరానికే భర్త చనిపోయాడు, ఎక్కడో రాజమండ్రిలోనే ఉండి చేసుకుంటుందంట, ఈ మధ్యనే పెళ్ళి కూడా చేసుకుందంట, ఏమో తన భర్తతో పాటు వచ్చిందేమో, కారు అందుకే వచ్చిందేమో అనుకున్నాను. అవునండి నేను తన మర్దినే అని చెప్పాను. కానీ అవునా బాబు, పోనీలే, రోహిణి చాలా మంచి అమ్మాయి, చిన్నప్పటి నుంచి చాలా కష్ట కష్టాలు పాల్పడింది, వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయాడు కదా, అప్పటి నుంచి మా సుగుణమ్మే చూస్తూ ఉంది అని చెప్పనేసరికి బాలు వెనకాలే మనోజ్ కూడా వచ్చేస్తాడు. మనోజు అప్పటి వరకు అక్కడ కూర్చుంటాడు కానీ ఎందుకో అనిపించి మనోజ్ కూడా వెనకాలే వచ్చేసేసరికి ఈ అబ్బాయి ఎవరు బాబు అనగానే, అదే మీరు అన్నారు కదా రోహిణి, రోహిణి వాళ్ళ వాళ్ళ ఆయన, మీరే పేరు మార్చారంట కదా బాబు, ముందైతే తన పేరు కళ్యాణినే, మీరే రోహిణి అని పేరు మార్చారంట కదా, అందుకని రోహిణి అనే పిలవమని చెప్పింది, అందుకే నేను రోహిణి అని చెప్తున్నాను బాబు, మా రోహిణి చాలా మంచిది బాబు అంటూ మనోజ్కి చెప్పేసరికి ఏంట్రా బాలు అని చెప్పాను. కానీ అదే బాబు మా రోహిణి వాళ్ళ అమ్మను చూడ్డానికే వచ్చారంట కదా, ఆ చింటూ కూడా అసలు అల్లరి చేయడు, రోహిణిలానే సైలెంటు, రోహిణి పాపం పెళ్ళైన సంవత్సరానికే భర్త చనిపోయాడు కదా, మీకు ఈ విషయాలన్నీ చెప్పే పెళ్లి చేసుకుందంట కదా బాబు, మీరు చాలా గొప్ప మనసువారు అంటూ మాట్లాడుతూ ఉండగానే ఈలోపు మీనా బయటికి రావడం, సుగుణమ్మ బయటికి రావడం, ఆ పక్కింటి ఆవిడ అంతా చెప్పేయడం అంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుగుణమ్మ. ఏంటి సుగుణమ్మ గారు ఇదంతా నిజమే కదా, మీరు కావాలని మాకు అబద్ధం చెప్పారు కదా అంటూ మాట్లాడేసరికి ఏంటండి అనగానే రోహిణి లోపల ఉంది బయటకు తీసుకురా మీనా అని చెప్పనేసరికి గదిలోకి వెళ్ళి రోహిణి నువ్వు లోపలే ఉన్నావన్న విషయం మాకు తెలుసు, దయచేసి బయటికి రా అని చెప్పాను. కానీ బయటికి వచ్చేస్తుంది. బయటికి రావడంతో ఏంటి సుగుణమ్మ గారు ఏంటిదంతా, మీ అమ్మాయికి ముందే పెళ్ళయిందా, అంటే ఆ చింటూ మీ అమ్మాయి కొడుకేనా, మరి ఈ విషయాలన్నీ మా దగ్గర ఎందుకు దాచిపెట్టారు, మమ్మల్ని ఎందుకు మోసం చేశారు అంటూ మాట్లాడుతూ ఉండగానే మనోజ్ కాస్త కళ్ళల్లోంచి నీళ్లుతో వెళ్ళి కారులో కూర్చుంటాడు. మనోజ్ మనోజ్ అంటూ పిలిచినా కానీ వినిపించుకోడు. చాలా మోసం చేశారు, వాడు అసలు ఎదుటి వాళ్ళని మోసం చెయ్యాలి ఇలాగా మోసం చేసే మనిషి కాదు, వాడు అమాయకుడు, ఎలాంటి పనులు చేస్తాడంతే తప్ప నమ్మించి మోసం చేసి పెళ్ళిళ్ళు చేసుకునే రకం కాదు. ఎవరినైనా నమ్మాడు అంటే వాళ్ళనే నమ్ముతాడు, అంత అమాయకుడు. అలాంటి వాడినా మోసం చేసింది మీ అమ్మాయి. ఉద్యోగం పోయిందని ఓ తెగ బాధపడిపోయి ఇక్కడికి వచ్చి ఇంత బాధపడింది, మరి మీ అమ్మాయి చేసిన మోసం ముందు మా ఓడు చేసిన మోసం ఏ పాటిది అంటూ బాలు కాస్త చెప్పి ఏం మాట్లాడకుండా ఉండడంతో తల్లి కూతుర్లను అలాగే వదిలేసి రామేనా అంటూ ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. బయలుదేరిపోయేసరికి వెళ్ళమ్మా వెళ్ళు, కాళ్ళు వేళ్ళో పట్టుకుని వాళ్ళనే బ్రతిమాలు అంటూ ఇంకా సుగుణమ్మ చెప్పడంతో నన్ను రమ్మంటావా అనగాని వద్దమ్మా, అక్కడికి వస్తే మా అత్తగారు నిన్ను అవమానిస్తారు, ఇప్పటికే నేను నేను చాలా బాధ పెట్టాను, ఇక మీదట నిన్ను బాధ పెట్టదలుచుకోలేదు అంటూ రోహిణి కాస్త బాలు వాళ్ళు బయలుదేరిన వెనకాలే బయలుదేరుతుంది. ఇంకా మనోజ్ కారులో ఏం మాట్లాడు, అలా బాధపడుతూనే ఉంటాడు. ఇంకా మీనా బాలు వాళ్ళ తన వంక చూస్తారే కానీ ఏం మాట్లాడరు. ఇంకా మనోజ్ కారు ఆగడంతో గబగబా కారులోంచి దిగి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఏమైందిరా, వాడు ఎందుకు అలా ఉన్నాడు అంటూ మాట్లాడేసరికి చాలా మోసపోయామమ్మా, ఆ రోహిణికి ఆల్రెడీ పెళ్ళయిందంట, కొడుకు కూడా ఉన్నాడంట. అదే ఆ రోజు దీపావళికి ఇంటికొచ్చారు కదా సుగుణమ్మ, ఆ పిల్లోడు చింటూ, వాళ్ళిద్దరూ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, ఆ విషయమే తెలిసివాడు బాధపడుతున్నాడు అంటూ చెప్పేసరికి ప్రభావతి కాస్త పరుగు పరుగున మనోజ్ దగ్గరికి వెళ్తుంది. మనోజ్ అనగానే అమ్మా అంటూ గట్టిగా పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఎందుకురా బాధపడుతున్నావు, నీలాంటి మంచివాణ్ణి మోసం చేసినందుకు అది బాధపడాలి అనగానే అంత మోసం చేయడం ఏంటమ్మా, ఉద్యోగం లేదని నేనేదో పెద్ద తప్పు నేరం పాపం చేసినట్టుగా నా మీద అలిగి మరిగి మరీ వెళ్ళిపోయింది. మరి ఈరోజు తను చేసిన మోసం ముందు నేను చేసిన మోసం ఏపాటిదమ్మా? కొడుకుండి ముందే పెళ్లి జరిగి మలేషియా అంటూ ఎన్ని మాయమాటలు చెప్పింది, ఎంత నమ్మపలికింది, మనం అదంతా నిజమని నమ్మాం కదమ్మా, ఎంత మోసం చేసిందా అంటూ ఇంకా మనోజ్ మాట్లాడేసరికి బాధపడకరా, ఎప్పటికైనా దాని గురించి నిజం తెలిసింది, అది చాలు అంటూ ఇంకా ప్రభావతి మాట్లాడుతూ ఉండగానే ఏ రోహిణి మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ కింద నుంచి మీనా మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి రోహిణి వచ్చిందనుకుంటా అనుకుంటూ ఇంకా తల్లి కొడుకులిద్దరూ గబగబా కిందకు వస్తారు. మనోజ్ మొహం అప్పటికే కందిపోయి ఉంటుంది. అసలే తెల్లగా ఉంటుంటాడేమో, కళ్ళల్లోంచి నీళ్లు రావడంతో కందిపోయి ఉంటుంది. ఇంకా ప్రభావతి వెళ్ళి రోహిణి చెంప చెల్లు మనిపిస్తుంది. ఎంత మోసం చేశావే, నేను నిన్ను నా నిన్ను ఎంతగా నమ్మాను, నా కొడుకు ఎంతలా నమ్మాడు, ఎంత ప్రేమించాడు, నా కొడుకుకు ఉద్యోగం లేదని చాలా మాటలన్నావు కదే, మరి నువ్వు చేసిన మోసం ఏంటి? నీకు కొడుకుండి పెళ్ళయ్యి అన్నీ అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకుంటావా? మీ నాన్నేమో చచ్చిపోయాడు, మీ అమ్మ మాత్రం బ్రతికే ఉంది. అలాంటి మీ అమ్మను చంపేసి మీ నాన్న మలేషియాలో ఉన్నాడా? లేని నాన్నను మలేషియాలో పుట్టించావు, ఉన్న అమ్మను చంపేశావు, చాలా బాగుంది. నిజం నిర్భయంగా చెప్పినా నా కొడుకు ఇష్టపడుంటే ఖచ్చితంగా మీ ఇద్దరికీ పెళ్లి చేసేదాన్ని, కానీ నువ్వు మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసావు కదే అంటూ ఆ చెంప ఈ చెంప వాయగొట్టేసరికి ప్రభ వదిలేసేయ్, తప్పు మనదే, ఎంక్వైరీ చేసుకోకుండా పెళ్లి చేసుకోవడం మనదే, వెనక ముందు చూసుకోవాలి. ఆమె మలేషియా అంటూ చెప్పడంతో నువ్వు నీ కొడుకు వెనక ముందు ఆలోచించకుండా అమ్మాయిని ఇంటి కోడలుగా తీసుకురావడానికి తెగ సంబరపడిపోయారు. అప్పటికీ నేను మా అమ్మ చెప్తూనే ఉన్నాము, మలేషియాలో ఉండడం ఏంటి, అక్కడి నుంచి కూతురు పెళ్ళికి కూడా రారా అని అప్పటి నుంచి ఎంతలా మొత్తుకున్నా వెనక్కి వేసుకుంటూనే వచ్చావు కదా, చూసావా ఇప్పుడు ఎలా జరిగిందో అంటూ ఇంకా సత్యం మాట్లాడేసరికి తప్పు చేశానండి, ఎంత పెద్ద తప్పు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది అంటూ ప్రభావతి కాస్త రోహిణి చెంప చెల్లుమనిపిస్తుంది. మరి ఇప్పుడు రోహిణి పరిస్థితి ఏంటి? ఇంట్లో ఉండనిస్తారా లేక ఇంట్లోంచి బయటికి గెంటేస్తారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.